கணக்கீண்ட் <laughs> ஓகே நீ தான் அடிக்கோட்டு या रंग रंग हे हिरो एक युजर्ड दंगा हिरो एक क्लास आहे तो आहे आपण पार्टनर्स पार्टनर्स आपण मी रोज मीच येणार नाही पारले दादा मीच येणार ना रिसोल्व एड्रेस చెప్పివీఎంసి ఇరవై ఎనిమిది వార్డులో రామ్నగర్ ఫ్యాకర్ లేవుట్లో ఉన్నటువంటి బీటీ రోడ్లన్నిటికి కూడా మరి గౌరవ మేయర్ గారు అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు మరి గౌరవ కార్పొరేటర్ గారి సమక్షంలో ఈ యొక్క బీటీ రోడ్లన్నిటికి శంకుస్థాపన కార్యక్రమం చేశారు సుమారు యాభై ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల రూపాయలతో ఈ వార్డులో ఈ బీటీ రోడ్లు ఎక్కడైతే డ్యామేజ్ అయ్యాయో అన్నీ కూడా మనం వర్క్ వర్క్ పెట్టడం జరిగింది ఈరోజు శంకుస్థాపన జరిగింది అలాగే త్వరితరిగా ఈ పనులు వేగవంతం చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని మన కాంట్రాక్టర్ గారిని అలాగే ఈ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారిని అందరినీ కూడా మేము కోరడం జరిగింది అలాగే ఈ వార్డు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ కూడా మేము కూడా చేస్తాము ప్రజలకు అందుబాటులో ఉండాలనే మేము ఎప్పుడు కూడా రాజకీయాలు ఎలక్షన్ రోజే పదిహేను రోజులు చేసుకొని పదిహేను రోజుల తర్వాత వార్డు అభివృద్ధికి అందరితో కూడా కలిసిమెలిసి పనిచేసుకొని ముందుకెళ్లాలనేదే మా భావన అలాగే ఈ వార్డు మరింత అభివృద్ధి చెందే విధంగా ఎప్పటికప్పుడు కమిషనర్ దృష్టికి జోనల్ కమిషనర్ దృష్టికి అందరి దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క వార్డుని మరింత అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసి అభివృద్ధిలో కార్యక్రమంలో అందరూ భాగస్వాములు ప్రభుత్వం వచ్చాక అతి వేగంగా వర్సులు చేసే బాధ్యత తీసుకుంటాము దాంతో భాగంగా ఎక్కడ కొబ్బరికాయ కొట్టినా ఇమీడియట్గా రోడ్లు తయారు స్టార్ట్ చేయాలని నాకు ఎమ్మెల్యే గారు చెప్పారు ఇంకా డ్రైన్లు కొద్దిగా బాగలేవు డ్రైన్ల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి దీన్ని ఇమీడియట్గా తీసుకోవాలని జరిగింది అధికారులతో మాట్లాడి యాభై ఎనిమిది లక్షలతో విధాలుస్థాపన శంకుస్థాపన అయ్యాక కూడా పది రోజుల్లో రోడ్ దానిలో ఉమ్మడి ప్రభుత్వం నాయకత్వంలో ప్రజలకు సేవ చేయాలని నిర్ణయంతో అధికారులు పంపించి వేగంగా అందరికీ బాగున్నట్టు ఇచ్చే పార్టీ తెలుగు ఇప్పుడు చెప్పానా ఫస్ట్ నా పేరు నక్క కనకరాజు ఇరవై ఎనిమిదో వాడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీడియా వాళ్ళకి మీకే బాగా తేడా తెలుస్తుంటుంది ఎందుకంటే గతంలో ఇదే కార్పొరేషన్లో నాలుగు సంవత్సరాలు వేరే పార్టీ అధికారంలో ఉండి మేయర్ గారు అని చేసేవారు ఇప్పుడు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు స్టార్ట్ అవడమే కాదు వెంట వెంటనే వర్క్ స్టార్ట్ అవుతుంది ఈరోజు పబ్బరికాయకి పట్టడం జరిగింది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అవ్వడం కూడా జరిగింది ఈ రోజు రేపు ఈ రోడ్డు వేసేస్తారు ఇది రామ్నగర్లో కలిపి ఈ బ్రాకెట్ లెవెల్ కలిపి మూడు వర్కులు అండి మూడు వర్కులు కలిపి యాభై ఎనిమిది లక్షల చిల్లర సుమారు అరవై లక్షల వర్కులతో రాష్ట్రం ఇవే కాదు మొన్న ఒక మనం నలభై లక్షలతో శంకుస్థాపన జరిగింది ఇంకా కోటిన్నర రెండు కోట్ల వర్కులు త్వరలో ప్రారంభించాల్సి ఉంది శంకుస్థాపన చేయాల్సి ఉంది మీడియా మిత్రులు కూడా కోరుకునేది ఒకటి ఎవరైతే అభివృద్ధిలో సంక్షేమంలో ముందుకెళ్తారో ఆ ప్రభుత్వంలో మీరు ముందుకు ప్రచారం తీసుకెళ్లాల్సిన బాధ్యత మీకుంది తప్పు చేస్తే తప్పు కూడా చూపించండి వేలెత్తి అభివృద్ధి చేసేటప్పుడు కూడా అలాగే చూపించండి పార్టీలకి ప్రభుత్వానికి సంబంధం లేదు ఇది ఏ ప్రభుత్వం అయితే అభివృద్ధి చేస్తో ఆ ప్రభుత్వాన్ని మీరు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఎందుకంటే ప్రజలంతా సోషల్ మీడియా ఈ మీడియా పత్రికల మీద కొంతమంది ఆధారపడి ఉన్నారు ఎవరు బయటకు వచ్చి రోడ్డు మీదకి వచ్చి చూసే పరిస్థితి లేదు కాబట్టి మీ ద్వారా ఈ ప్రభుత్వం చేసే మంచి పనులు తీసుకువెళ్ళండి ఏమైనా తప్పులు అంటూ చేస్తుంటే దాన్ని కూడా మాకు చూపిస్తే అవి కరెక్ట్ చేసుకొని ముందుకెళ్తామని కోరుకుంటూ మన ఆంధ్రప్రదేశ్ గౌరవీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేయమని మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు ఆయన కూడా ఎమ్మెల్యేని ప్రతిరోజు నియోజకవర్గంలో తిరిగి పని ఎక్కడైనా సమస్యలుంటే దగ్గరికి వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొనమని చెప్తున్నారు ఈ కార్య ఈ సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ చాలా